కన్న తల్లిని కడతెరిచిన కస్సాయి కొడుకు. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం జల్లపల్లి ఫారంలో దారుణం చోటు చేసుకుంది. మద్యానికి బానిసై డబ్బుల కోసం కన్న తల్లిని కడతెరిచిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కుటుంబీకులు తెలిపిన వివరాల ప్రకారం ఆదివారం తల్లిని కొడుకు పోతంగల్ వెళ్లి గిర్నీకి వెళ్లి పిండి కొట్టించుకొనొద్దామని ఉదయం వెళ్లారు. తిరిగి కొడుకు మాత్రమే రావడంతో కుటుంబీకులకు అనుమానం రావడంతో సోమవారం పోలీసులకు ఫిర్యాదు చేశారు. జల్లాపల్లి ఫారంలో గల చెరువు వద్ద నేనావత్ మంగ్లీబాయి మృతదేహం లభ్యమైంది. మృతురాలి ఒంటిపైన నలభై తులాల వెండి, పదహారు వేల నగదు కోసం కన్నతల్లి నేనావత్ మంగ్లీబాయిని మద్యమతుల కొడుకు నేనావత్ రాములు చెరువులో ముంచి దారుణంగా హత్య చేసి ఉంటాడని అనుమానం వ్యక్తం చేశారు. మృతదేహాన్ని బోధనేరి ఆసుపత్రికి పోస్టుమార్టం కోసం తరలించి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఎడా ఎడా ఉన్నది అమ్మ చూపి చూపి నీ కాలు మోగుతారా అంటే చూపి సార్ నాకు. ఆయన ఒకటే బొంద పెట్టాను, ఒకటే చచ్చిపోని మా తల్లికే చచ్చిపోయి చంపేసిండు. ఆయనకి తీసుకుని ఏం చేయాలి సార్?
మామ
అటు అటు బొందల గడ్డ దిక్కు ఎటు తీసుకోపోయాడు ఆడు
ఏమో
ఆమె మొన్న వచ్చింది సారు, ఆడబిడ్డ.
తీసుకో నేను నాచిన.
నేను ముసలను ఉన్నా, ఏడా పోతా ఈడా పోతా.
ఆమె ఎన్ని రోజులు ఆదివారం ఆదివారం వెళ్ళిపోయింది. సీసాలు ఏరుతుంది ఎప్పటికీ ఆమె. వెనకనే ఈయన పోయిండు, ఆమె వెనక ఇద్దరు కలిసే పోయిండ్రు. పోయి ఆమె సీసాలు ఏరుకున్నదో ఏం చేసుకున్నదో ఆమె, మరి ఇద్దరు కలిసి వచ్చిండ్రంట. మంది చూసిన వాళ్ళు చెప్పిండ్రు, కలిసి వచ్చింది. మంది చూసిన వాళ్ళు చెప్పింది. మేము అడిగినాం అడిగినాం మేము అతనికి, నేను అమ్మకెందుకు చంపుతా, అమ్మకెందుకు చంపుతా నేను అంటే, సరే ఎవరైనా చంపలేదు, అది కూడా న్యాయం మాటని, సరే చంపలేదు అని మేము చప్పుడు దాకున్నాం. తర్వాత ఊబర్ ఊబరా
ఈ చాళీస్ हजार जाऊन चुके केर संत धणी की दिसत जो काही कर
తర్వాత కెమెరాలో చెప్పిస్తాం మేము, నువ్వు చంపినావో లేదో వెళ్తే నీకు ఉంచాం అని కెమెరాలో తిప్పించింది.
पतरा मंगायत
కెమెరాలో వెళ్ళిండు. వెళ్తే మా ఊరోళ్ళు ఏం చేసిండ్రు, పెద్దోళ్ళు మనిషికి ఒకటి కొట్టిండ్రు, నువ్వే చేసినావు ఈ పని, ఎవరు చేయరు. కొడితే మరి ఏడుందో శవం నేను చూపిస్తా అని తీసుకెళ్ళిండు. ఆడ పోయి కొట్టిండ్రు. కొడితే శవం చూపెట్టిండు, ఇంకా సనుగులు ఆడనే ఉన్నాయని ఆడేతో పట్టిండంట.
పోతంగల్ చీరల సనుగులు కొబ్బరి
ఈడ ఈడనే మై అంటే ఆడ తవ్వితే ఆడ లేవని ఆడ మెత్తంగా చేసి తీసుకొచ్చిండ్రు. తీసుకొస్తే సనుగులు ఆ వాళ్ళకి వెళ్ళి తీసిండు, కట్టెళ్ళకెళ్ళి.
ఈ కట్టెలకి
కట్టెలకెళ్ళి తీస్తే మేము తోందాం అనుడుకు పోలీసులకు ఫోన్ చేసేసిండ్రు.
ఈ ఈ తగాద్ చేయక పులి తగాద్ కాడు మేలో
లోపటేసి తాళం వేసేసిండ్రు. ముక్కు పుడకలు మట్టెలు
అన్ని తీసేసిండు.
కట్టెలు గడలు
అన్ని ఇంత ఘోరంగా ఇంత ఇంత రైలు పెట్టిండు మీద బోర్ల పెట్టి ఇంత ఇంత రైలు పెట్టిండు.
రాయితోటి చంపిండా?
ముంచిండు ఇట్లా నీళ్ళలా,
ఆ, ఆ.
ముంచేసి మీదికెళ్ళి రాయి.
చచ్చిపోయిందా చచ్చిందా లేదా అని రౌతు, ఈడొక్క రౌతు ఈడొక్క రౌతు, కాళ్ళకొక్క రౌతు, ఇంటి రాయిలు పెట్టి వచ్చి స్నానం చేసుకొని పండుకున్నాడు.
పైసలు ఏమైనా ఉండేనా ఆమె దగ్గర?
పైసలు పదహారు ఏళ్ళు ఉండే, పదహారు ఏళ్ళు రెండు వందలు ఇచ్చిండు.
ఆ, ఆ, బంగ్.
సనుగులు అండ్లకెళ్ళి తీసిండు.
ఎవరు తిండి పెట్టరు ఆ ముసలిదికి.
ఆమె ఏదో అది సీసాలు అమ్ముకొని ఏది అమ్ముకొని ఏదో ఏదో
ఆ పెంచిలు వస్తే
బాటలు ఏరుకుంటా అది అది.
బతుకుతుంది ఆమె. ఆమె నలుగురు కొడుకులు ఉన్నారు కానీ వాళ్ళు పెట్టరు ఆమె.
నలుగురు బి ఒక బుక్కెడు పెట్టరు.
ఇట్లా చంపిండు ఇతను ఘోరంగా. ఇతనికి ఏ శిక్ష వేస్తారు మీరు చేయండి.